నమ్మకత్వాలు ఎందుకు పోతున్నాయి? మన బిహేవియర్ని బట్టి, మనకున్న బంధాన్ని బట్టి. ఒక ప్రాంతంలో, ప్రాంతం పేరు వద్దు కానీ ప్రాంతంలో జరిగింది ఏంటో తెలుసా? చక్కగా ఇద్దరు ప్రేమించుకున్నారంటే ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ప్రేమించుకున్నారంటే ఇష్టపడే కదా చేసుకుంటారు, ఒకరికొకరు అర్థం చేసుకున్నట్టుగా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. కుటుంబాల్ని కాదనుకున్నారు, ఎక్కడికో దూరంగా వచ్చి బ్రతుకుతున్నారు. చక్కగా అబ్బాయి ఉద్యోగం ఉంది, చాలా బాగా చూసుకుంటాడు. వాళ్ళ భార్యని కూడా బాగా చూసుకుంటది, భార్య కూడా భర్తను బాగా చూసుకుంటదండి. ఇద్దరు రెండు సంవత్సరాల ప్రేమ కొనసాగింది. డైలీ ఆయన జాబ్కి వెళ్తున్నాడు, ఆయన వచ్చేటప్పుడు ఏది కావాలో అది పెడుతుంది. వాళ్ళ భర్త భార్య ఏం అడిగితే అది తెచ్చి పెడతా ఉండంటారు. ఇప్పుడు ఇన్ని జరుగుతున్నటువంటి పరిస్థితుల్లోనే కొన్ని రోజులు ఇద్దరికి మధ్యన మాటలు తగ్గడం ప్రారంభమైంది. భర్త డ్యూటీకి వెళ్ళి వస్తున్నాడు, భార్య అన్ని చేసి పెట్టేది. ఇప్పుడు అడుగుతుంటే ఏమని చెప్పింది తెలుసా? ఈ కొద్ది బాగోలేదులేండి, ఈసారికి అడ్జస్ట్ అయిపోయిందండి, అమ్మో బాగోలేదని. రోజుకి ఇవే మాటలు చెబుతుంది. బయట నుంచి తెచ్చేవలసిందండి, వండడానికి కుదురుతలేదు. ఆ సరే అమ్మా బాగోలేదేమో. రోజుకి ఇదే రొటీన్ అవుతుంది. ఎందుకు డౌట్ వచ్చింది? నాతో బాగా మాట్లాడేది, నా కష్టాలు పంచుకునేది, నాతో బాగా అన్ని చెప్పేది, తన పరిస్థితులు కూడా నాకు వివరించేది. ఇవన్నీ చెబుతున్నప్పుడు ఈ మైండ్ సెట్ ఎందుకు మారింది? నాతో ఎందుకు ఉండడం లేదు? ఏనా బాధ అంటావా పాపం, ఏనా పరిస్థితులు ఏనా వాళ్ళ తల్లిదండ్రులు గుర్తొచ్చారా? చాలా సార్లు అన్ని విషయాలు అడిగాడు. అడిగినా కూడా ఏ విషయాల్లో ఏం మాట్లాడలేదు. కానీ ఎందుకో మాట్లాడడం తగ్గించింది, తన దగ్గర ఉండడం అన్ని అన్ని తగ్గించిందండి మొత్తం అంతా. ఒకరోజు ఈమె బాధ ఏంటో తెలుసుకోవాలనుకుని భర్త డ్యూటీకి వెళ్తానని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరలా వెళ్లకుండానే వచ్చి, అసలు ఎలాగుంది ఈ పరిస్థితి, నేను లేకుండా వాళ్ళ ఏడుస్తా ఉన్నదా ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి, ఒకవేళ తల్లిదండ్రులు గుర్తొచ్చారా, ఎలాగ నాతో చెప్పకుండా కుమిలిపోతుందేమో అనుకుని లోపలకు వచ్చి ఆ కిటికీలోంచి ఆ డోర్ తీసి చూసేటప్పటికి మొబైల్ ఫోన్ ఎలా పెట్టి ఒంటి మీద బట్టలు ఏమీ లేకుండా ఇంకొకరు చూపిస్తుంది అనుకున్నాయి. భార్య ప్రేమించి తీసుకొచ్చింది. ఇద్దరు వచ్చేసారు కుటుంబాలు కాదనుకుని. తనే సర్వస్వం అనుకున్నాడు, ఆమె సర్వస్వం ఇదే అనుకున్నది. మైండ్ సెట్ మారిపోయింది, మార్చేసింది మొత్తం. సాతాను మార్చేటప్పటికి ఏం చేస్తుంది తెలిసి, ఎవడో ముక్కు ముఖం తెలియని వాడికి తన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని చూపిస్తుంది చూడండి. అక్కడ కుప్పకూలిపోయి ఏడ్చి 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 వాళ్ళ కుటుంబానికి ఫోన్ చేశాడు, నేను చచ్చిపోతున్నాను, మీ అమ్మని తీసుకుపోండి అనేసి. ఏ ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం గొడవ అయింది, నువ్వేగా తీసుకెళ్ళిపోయి నా కూతురుని, ఇప్పుడు ఏం చేయమంటావు? ఏమో నీ కూతురు మిమ్మల్ని మోసం చేసినట్టుగా నన్ను కూడా మోసం చేసింది, నాతో ఉంటూ ఉంటూ నేను ఇగో ఇలా చేసింది, నేను భరించలేకపోతున్నాను, నేను ఉండలేను కూడాను, నేను చచ్చిపోతున్నాను, నీ కూతురిని తీసుకువెళ్ళిపోండి అనుకుని ఫోన్ చేసి పెట్టి చచ్చిపోయాడండి, సూసైడ్ చేసుకుని. జరిగిందేటో తెలుసా? నమ్మక ద్రోహం. నమ్మాడు నిన్ను. కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా పోన్లే బతికితారులే అనుకుని వదిలేశారు, నమ్మారు నిన్ను. ఇంతమంది నమ్మిన నమ్మకాన్ని నమ్మక ద్రోహం చేశారు. ఎంతమంది ఉండడం లేదు చెప్పండి? నమ్మితే నమ్మక ద్రోహం చేసే మనుషులు ఉన్నారండి. సహాయాలు పొందుతున్నాం, తిరగబడుతున్నాం, నమ్మి మనం ఏమైనా చేస్తున్నాం. భార్య భర్తల దగ్గర నుంచి కుటుంబాల్లో బంధాల వరకు అన్నీనండి, అన్ని విషయాలు నమ్మేస్తున్నాం, మోసం చేసేస్తున్నాం. ఎలా బ్రతుకుతున్నామో చూడండి మనం. నేను అడుగుతున్నాను, దేవుడు అన్నిట్లో నుంచి నేను తప్పించి తీసుకో సంఘంలో ఎందుకు పెట్టాడు తెలుసా? నువ్వు ఒక నమ్మక ద్రోహిగా ఉండకూడదని, నమ్మకమైన వ్యక్తిగా ఉండాలని నమ్మకమైన దేవుడు మన సంఘంలో పెట్టుకున్నాడు. కానీ మరి ఇప్పటికీ కూడా నువ్వు సమాజానికి ఎలా పరిచయం అవుతున్నావు?